కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగవ తేదీన pm kisan డబ్బులు రైతుల అకౌంట్లో వేస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఇప్పుడే ప్రయత్నాలు కూడా ప్రారంభమయ్యాయి. తాజాగా దీనికి సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే ఆర్థిక శాఖకు విడుదలయ్యే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాల్లో pm kisan అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న రైతులు పెద్ద సంఖ్యలో ప్రయోజనం పొందుతున్నారు. ఇందులో ఆర్థిక ప్రయోజనాలను అందించడమే కాకుండా అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో భారత ప్రభుత్వ పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అతిపెద్ద పథకంగా రూపుదిద్దుకుంది. ఈ పథకం పొందడానికి ముఖ్యమైన అర్హత రైతుగా ఉండాలి. అలాగే నిర్దేశిత విస్తీర్ణంలో భూమి కలిగి ఉండాలి. ఇది కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అందుబాటులో ఉన్న పథకం. అదే సమయంలో ఈ స్కీమ్లో రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున అందించనున్నారు. అంటే రైతులకు సంవత్సరానికి మొత్తం ఆరు వేల రూపాయల ప్రయోజనం లభిస్తుంది. తాజాగా పంతొమ్మిదవ విడత కింద ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రైతుల అకౌంట్లో రెండు వేలు పడనున్నాయి. pm kisan పంతొమ్మిదవ విడత డబ్బులు కావాలంటే కావాల్సిన అర్హతలు ఇవే. భారతీయ పౌరుడై ఉండాలి, చిన్న లేదా సన్నకారు రైతై ఉండాలి, సాగు భూమి కలిగి ఉండాలి, నెలకు కనీసం పదివేల పెన్షన్ పొందే పదవీ విరమణ పొందిన వ్యక్తి కాకుండా ఉండాలి, ఆదాయపు పన్ను దాఖలు చేయకూడదు. ఇక pm kisan పథకం ప్రయోజనాలను పొందడానికి ఈ కేవైసీ తప్పనిసరి. ఈ ఈ కేవైసీని అప్డేట్ చేయడానికి రైతులకు మూడు పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. pm kisan పోర్టల్, మొబైల్ యాప్లలో అందుబాటులో ఉన్న ఓటీపీ ఆధారిత ఈకేవైసీ, బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ రాష్ట్ర సేవా కేంద్రం లేదా సాధారణ సేవా కేంద్రాలలో అందుబాటులో ఉంటుంది. ఫేస్ డిటెక్షన్ ఆధారిత ఈకేవైసీ మొబైల్ యాప్ రూపంలో అందుబాటులో ఉంది. పైన పేర్కొన్న మూడు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని అవలంబించడం ద్వారా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు.